YCP హయాంలో మద్యం పాలసీలో అక్రమాలు చేసినందుకే ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారని కదిరి MLA కందికుంట వెంకటప్రసాద్ చెప్పారు. తప్పు మీద తప్పు చేసి కేసులు ఇరుక్కున్నాక బుకాయించడం సరికాదన్నారు. ఇప్పటికైనా చేసిన తప్పును ఒప్పుకుని ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
రాబోయే 25 సంవత్సరాలకు వచ్చేటువంటి మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా మార్టిగేజ్ చేసి దాని మీద కూడా లీన్ తీసుకొని అప్పు చేసినటువంటి ఘనత మీరు జగన్మోహన్ రెడ్డి మర్చిపోతున్నారేమో. మీ అబద్ధాలకి పరాకాష్ట ఇవన్నీ. సరైనటువంటి మార్గంలో దర్యాప్తు సంస్థలు సాక్ష్యాలు ఉంటే మాత్రమే చర్యలు తీసుకోగలుగుతారు. వాళ్ళు ఏదైనా అడ్డగోలుకు పోయినా కూడా దాన్ని క్వశ్చన్ చేయడానికైనా లేదు కట్టడి చేయడానికైనా కోర్టులు ఉన్నాయి. మిథున్ రెడ్డి గారు కూడా దాన్ని అవైల్ చేసుకోవడానికి సుప్రీంకోర్టు వరకు పోయినారు. సుప్రీంకోర్టులో తిరస్కరింపబడిన తర్వాతే లుకౌట్ నోటీస్ జారీ చేస్తామంటే భయపడే సరెండర్ అయినారు. కానీ అదర్వైజ్ ఎప్పుడు కూడా విచారణకు సహకరించినటువంటి పరిస్థితి లేదు. నిజంగా ఆయన నిరపరాధి అయితే పిలిచిన మొదటి రోజే పోయేసి విచారణకు సహకరించేవాడని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఇప్పటికైనా నోళ్ళు మూసుకొని చేసిన తప్పిదానికి లెంపలేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.